నేను ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా karunakar sugguna అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతను క్రైస్తవ్యాన్ని ఏదో చేయాలని అటు కానీ ఇటు కానీ కొంతమంది స్త్రీలను కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాడు. లేటెస్ట్గా సంజయ్ గారు అని ఒక స్త్రీని ఇంటర్వ్యూ కోసమని కూర్చోబెట్టి ఆమెకు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఆమె అంట చర్చికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత అదేదో మోటివేషన్ క్లాస్ అని అనుకుందంట. కానీ చివరికి తెలిసింది అదొక చర్చ్ అని. అయినా కూడా కొన్ని రోజులు కంటిన్యూ అయ్యింది. ఎలా కంటిన్యూ అయ్యారంటే అటు గుడికి వెళ్తూ, అటు దర్గాకి వెళ్తూ, ఇటు చర్చికి వెళ్తూ అన్నట్టుగా ఒక చక్కగా టైం ఉన్నప్పుడు చర్చికి వెళ్ళడం, టైం ఉన్నప్పుడు గుడికి వెళ్ళడం, ఈ విధంగా ఉంది ఆమె యొక్క భక్తి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. నాకు తెలిసి అలాంటి వారిని క్రైస్తవులు అనబడరు. దేవుని కోసం ప్రాణమైన ఇచ్చేవారిని క్రైస్తవులు అంటారు. ఆ వాక్యాన్ని అవలంబించేవారు క్రైస్తవులు అవుతారు. ఆ వాక్యాన్ని విరుద్ధంగా ప్రవర్తించేవారు ఎలా అవుతారు క్రైస్తవులు? ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఆమె అటు గుడికి వెళ్తారు, ఇటు చర్చికి వస్తారు, పైపెచ్చు అక్కడ జరుగుతున్న నియమ నిబంధనలను ఇవంతా మోసం చేస్తున్నారు, క్రైస్తవులు మోసం చేస్తున్నారు, చర్చిలో ఇలా డబ్బులు తీసుకుంటున్నారు అని చెబుతున్నారు. దాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే ఆమెకు దేవుని పట్ల ఒక స్పష్టత లేదు, దేవుని పట్ల ఒక విశ్వాసం లేదు, దేవుడంటే ఒక నమ్మకం లేదు. అలాంటప్పుడు ఆమె ఎలా క్రైస్తవురాలు అవుతారు? ఆమె క్రైస్తవురాలు కాదు అంటే మరి ఆమె ఏంటి? అన్యురాలు, హైందవురాలు అనే కదా. ఇప్పుడు హైందవురాలని కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్న ఆ మహానుభావుడైన వ్యక్తి అయిన karunakar sugguna గారి గురించి మీరు తెలుసుకోవాలి. అంటే క్రైస్తవులను ఏదో బ్లేమ్ చేయాలి, క్రైస్తవులను ఏదో మోసం చేయాలి, క్రైస్తవుల మనస్సులను ఏదో విధంగా కించపరచాలి, ఏమైనా హైందవుల డబ్బులను దోచుకోవాలని ఎంతో చక్కగా ప్లేన్ చేస్తున్నారు karunakar sugguna గారు. ఇటు క్రైస్తవులైనా అటు హైందవులైనా ప్రియమిత్రులారా, మీరంతా అర్థం చేసుకోండి, ఆయన చేస్తున్నది కేవలము ఒక వ్యాపారం మాత్రమే. దాని వలన ఆయన లాభసాధకము సంపాదించుకొని హ్యాపీగా ఉంటున్నారు, మిగిలిన వారిని మోసం చేస్తున్నారు. ఈరోజు ఒక పరిపూర్ణమైన క్రైస్తవురాలిని కూర్చోబెట్టి మరి నువ్వు ఇంటర్వ్యూ చేసి అప్పుడు క్రైస్తవుల మీద నీవు మట్టి కొట్టు, అంతేకాని అటు కాకుండా ఇటు కాకుండా ఉన్న వ్యక్తులను కూర్చోబెట్టి నువ్వేదో సాధిస్తాను అనుకుంటే అది ఎన్నడూ కూడా జరగదు అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. అలాగే నేను ఆ సామ్యుయేల్ పట్టగారికి నేను సపోర్ట్ చేయట్లేదు, సామ్యుయేల్ పట్టగారికి సపోర్ట్ చేయట్లేదు, కానీ క్రైస్తవులను క్రీస్తుని ఒక దుష్ప్రచారము చేస్తూ ఉన్న karunakar సుగుణకు వ్యతిరేకంగా ఈ మాటలు మాట్లాడుతూ.